రానున్న రోజుల్లో మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవడానికి తామందరం కలిసి కృషి చేశామని బెల్లంపల్లి 1వ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ దేవయ్య అన్నారు. పౌరులకు మెరుగైన సేవలు అందించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన పోలీస్ స్టేషన్లో బెల్లంపల్లి 1వ టౌన్ పోలీస్ స్టేషన్ కు మూడో స్థానం పొందడంతో బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులు ఆయన శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కె సదానందం, కార్యదర్శి మనోజ్ కుమార్ పాండే, సుభాన్, ఉపాధ్యక్షులు దండబోయిన భాస్కర్, ఐ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి అప్రిషియేషన్ రివార్డులో మన బెల్లంపల్లి వన్ టౌన్కు వచ్చి స్టేట్ థర్డ్ ప్లేస్లో వచ్చింది. ఇది బెస్ట్ సిటిజన్ సర్వీసెస్ విభాగంలో వచ్చింది. సో దీనికి మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. ఇది మా ఒక్కళ్ళ కృషి కాదు, అంటే మేము ఎస్హెచ్ఓ వచ్చినా కూడా దానికి మా యొక్క అటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, కంప్లీట్ ఎస్ఐ గారు కానీ, అంటే మా సిబ్బంది, ఏఎస్ఐలు టోటల్ థర్డ్ ప్లేస్ వచ్చింది. కాబట్టి మేము మున్ముందు కూడా ఇంకా మంచి సర్వీస్ చేసేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మా యొక్క సిబ్బందిని కూడా, మా యొక్క అటువంటి స్టాఫ్ కూడా ఇంకా మంచిగా పనిచేసి బెస్ట్ పర్ఫార్మెన్స్ తీసుకొచ్చుకోవాలని కోరుకుంటూ thanks.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.